Welcome to Star nine News.
Narasaraopet Y S R Congress party parliament కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో మేమంతా సిద్ధం యాత్రకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని, వినుకొండ నుంచి మేమంతా సిద్ధం సభ జిల్లాలో ప్రారంభం అవుతుందని, పల్నాడులో మేమంతా సిద్ధం యాత్ర సభ చరిత్రలో నిలిచిపోయేలా ఉంటుందని తెలియజేశారు. మేమంతా సిద్ధం పల్నాడు సిద్ధం పోస్టర్ ఆవిష్కరించిన రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డి, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్, గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్, చిలకలూరిపేట అభ్యర్థి కావటి మనోహర్ నాయుడు.
ఏదైతే మేమంతా సిద్ధం ముఖ్యమంత్రి గారు ఎన్నికల భాగంగా ఏదైతే స్టార్ట్ చేశాడో, ఈరోజు ఒక ప్రభంజనంగా ఏ ప్రాంతం పోయినా దాదాపు ఈరోజు ఏడో రోజు ప్రతిరోజు కూడా లక్షలాది మంది ప్రజలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలకు నీరాజనాలు పడుతున్నారు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎనిమిదో తారీఖున పల్నాడులో దాదాపు ఎంటర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పల్నాడు ప్రజలు కూడా మేమంతా సిద్ధం అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి సభని విజయవంతం చేసేదానికి, నీరాజనాలు పట్టేదానికి. రాబోయే ఎన్నికల్లో ఏడు నియోజకవర్గాలు పార్లమెంటు కూడా మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున కూడా ఈ సభ పిడుగురాల్లో జరగబోతా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ పెన్షన్ ఇందాక చెప్పినట్టు పోయి లెటర్ పెట్టి లెటర్ పెట్టిన తర్వాత వాలంటీర్ల చేత పెన్షన్లు ఆపిచ్చి వేసి, ఈరోజు అది బూమరాంగ్ అయిన తర్వాత ప్రతి ప్రాంతంలో అవ్వాతాతలు, పెద్దవాళ్ళు, వితంతు సోదరులు, సోదరిమణులు, వికలాంగులు అందరూ కూడా తిరగబడిన తర్వాత chandrababu naidu గారు ఒక దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఏదో రకంగా పెన్షన్లు ఇండి ఇదేదో వైసీపీ చేసిందని చెప్పి మళ్ళీ ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఈరోజు స్పష్టంగా వాళ్ళ రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థి నిన్న మొన్న ప్రెస్ మీట్ చూసాం, ఆదిరెడ్డి వాసు ఏం చెప్పాడో స్పష్టంగా చూసాం. మేమే పెన్షన్లు వాలంటీర్ల చేత ఆపిచ్చేసింది మేమే chandrababu naidu గారు చెప్పి, ఇదంతా మా బాధ్యతే, కర్మ క్రియ కర్త మేమే అని చెప్పి తెలుగుదేశం పార్టీ అని స్పష్టంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు చెప్తా ఉన్నారు. అంటే రాజమండ్రి అభ్యర్థులు ఇంతకన్నా సిగ్గుచేటేం లేదని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళకి సరైన సమయంలో మే పదమూడవ తారీఖున ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. జూన్ నాలుగున వచ్చే ఎన్నిక రిజల్ట్స్లో కూడా తప్పకుండా.